అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. దర్సే హదీస్ రియాదుస్సాలిహీన్లో 68 హదీసులు పూర్తి చేసుకున్నాం. 69వ నంబర్ హదీస్ చూద్దాం. ఈ హదీసు బాబు ఫిత్ తక్వా అంటే భయభక్తులు కలిగి ఉండడం అనేటువంటి అధ్యాయానికి సంబంధించింది. అల్లాహకు భయపడడం అనేటువంటి అధ్యాయానికి సంబంధించింది. ఇందులో అనేక ఆయతులను కూడా వీరు పొందుపరచడం జరిగింది. అయితే మొదటగా హదీసును చూద్దాం. హజరత్ అబూ హురైరా రది అల్లాహు తఆలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఒకసారి యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం మన్ అక్రమున్ నాస్ అని అడగడం జరిగింది. అంటే ప్రజల్లో ఎవరు ఆదరణీయుడు, ఎవరు ఉత్తముడు, ఎవరు గౌరవం అధికంగా కలిగిన వాడు అని చెప్పేసి. దానికి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, అత్కాకుం అత్కాహుం అంటే మీలో ఎక్కువగా భయపడేవాడు, అంటే అల్లాహకు ఎక్కువగా భయపడేవాడు అందరికంటే అల్లాహ్ తఆలా వద్ద ఎక్కువ గౌరవం కలిగినటువంటి వాడు. ఇది మనకు ఖురాన్ ఆయతులో కూడా లభిస్తుంది. ఎందుకంటే అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో తెలియజేశాడు, మా వద్ద అందరికంటే శ్రేష్ఠుడు ఎవరు అంటే అందరికంటే ఎక్కువగా అల్లాహకు భయపడేవాడే మా వద్ద అందరికంటే ఎక్కువ గౌరవనీయుడు, ఆదరణీయుడు, శ్రేష్ఠుడు అని చెప్పేసి అల్లాహ్ తఆలా చెప్పడం జరిగింది. ఖురాన్లో ప్రతి చోట కూడా విశ్వాసుల గురించి ఎప్పుడు చెప్పదలిచినా కూడా అల్లాహ్ తఆలా భయపడమనే చెప్పడం జరిగింది. అల్లాహకు భయపడుతూ ఉండడం అనేది చాలా పెద్ద క్వాలిటీ. అది దానికి మించినటువంటి క్వాలిటీ అల్లాహ్ తఆలా దృష్టిలో ఒక విశ్వాసికి సంబంధించి మరేదీ లేదు. మరియు స్వర్గం కూడా ఎవరికి ముందుగా లభిస్తుంది అంటే అల్లాహ్ తాలాకు భయపడే వారికే. తమ ప్రభువు ఎదుట నిలబడవలసి వస్తుంది, అల్లాహకు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి భయపడుతూ తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వారు అల్లాహ్ తాలా వద్ద ఎంతో శ్రేష్ఠులుగా, ఎంతో ఉత్తములుగా, ఎంతో ఆదరణీయులుగా ఉంటారు. అయితే సహాబాలు ఈ ప్రశ్న అడిగిన తర్వాత, యా రసూలల్లాహ్ మేము దాని గురించి అడగడం లేదు అని చెప్పేసి అన్నారు. అయితే మరి మీరు దేని గురించి అడుగుతున్నారు? బహుశా మీరు యూసుఫ్ గురించి అడుగుతున్నారా అలైహిస్సలాం అని చెప్పేసి చెప్పుకున్నారు. అయితే అందరికంటే ఎక్కువగా శ్రేష్ఠులు ఎవరంటే యూసుఫ్ అలైహిస్సలాం. ఎందుకంటే ఆయన స్వయంగా ఒక దైవ ప్రవక్త, అల్లాహ్ యొక్క ప్రవక్త, మరియు ఆయన తండ్రి మరియు తాత కూడా అల్లాహ్ యొక్క ప్రవక్తలే. అంటే యూసుఫ్ అలైహిస్సలాం గారు అందరికంటే ప్రజల్లో ఎక్కువ గౌరవనీయుడు. ఎందుకంటే ఆయన అల్లాహ్ తాలాకు అధికంగా భయపడ్డారు. అల్లాహ్ తాలా యొక్క భయంతో ఆయన్ను ఉచ్చులోకి లాగాలని చూసినటువంటి అజీజే మిస్ర్, ఆ మిస్ర్ ఈజిప్ట్ భార్య అయినటువంటి ఆ యొక్క రాజుగారి యొక్క భార్య అయినటువంటి ఆమె ఆయన్ను వల్ల వేసుకోవాలని చూసినప్పటికీ ఆయన కారాగారానికి సైతం పోవడానికి సిద్ధపడ్డారు తప్ప ఆయన అక్కడ మాత్రం లొంగలేదు. ఎన్నో ఏళ్ళు ఆయన దానికి గాను జైలు శిక్ష అనుభవించడం జరిగింది. ఆయన్ను అకారణంగా జైల్లో పెట్టడం జరిగింది. అయినప్పటికీ ఆయన అల్లాహకు భయపడుతూ అదేవిధంగా గడిపారు తప్ప ఏ రోజు కూడా ఆయన సహనాన్ని కోల్పోలేదు, అల్లాహ్ యొక్క భయాన్ని కోల్పోలేదు. అందుకని ప్రవక్త గారు ఏమంటున్నారంటే ఆయన అందరికంటే ప్రజల్లో ఉత్తముడు. ఎందుకంటే ఆయన స్వయంగా ఒక దైవ ప్రవక్త, మరియు ఆయన తండ్రి గారైనటువంటి హజరత్ యాకూబ్ అలీ ఇస్లాం గారు ఒక అల్లాహ్ యొక్క ప్రవక్త, మరియు ఆయన తాత అయినటువంటి హజరత్ ఇస్హాక్ గారు ఒక అల్లాహ్ యొక్క ప్రవక్త, మరియు ఇస్హాక్ గారి యొక్క తండ్రి అయినటువంటి ఇబ్రాహీం గారు కూడా ప్రవక్తే కాబట్టి ఆయన ఉత్తముడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరియు యూసుఫ్ అలీ ఇస్లాం గారు అల్లాహ్ యొక్క వలి, అల్లాహ్ యొక్క స్నేహితుడు కూడాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని తర్వాత సహాబాలు యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం మేము అడుగుతుంది దాని గురించి కూడా కాదు అని చెప్పేసి అన్నారు. అయితే మరి మీరు నన్ను అరబ్బు వంశాల గురించి అడుగుతున్నారా ఏమిటి అన్నారు. అజ్ఞాన కాలంలో శ్రేష్ఠులుగా భావించబడినటువంటి వారు అంటే వారి తెగల మూలంగా కానీ, వారి నసబు వంశం మూలంగా కానీ, లేదా వారి హోదాల మూలంగా కానీ ఎవరైతే శ్రేష్ఠులుగా భావించబడ్డారో ఇస్లాంలో కూడా వారు శ్రేష్ఠులుగానే ఉంటారు. కాకపోతే వారు ధర్మాన్ని అవగాహన చేసుకునే వారై ఉండాలి, అంటే ఫకీ అయి ఉండాలి. ధర్మం యొక్క అవగాహన, మతం యొక్క అవగాహన, జ్ఞానం యొక్క అవగాహన ఎవరికైతే ఉంటుందో వారి యొక్క నసబ్ ఆధారంగా మరియు వారి యొక్క పుట్టుక ఆధారంగా మరే ఇతర కారణం వల్ల అయినా సరే అవేమీ కాకోకుండా కేవలం వారి యొక్క ధర్మావగాహన మీదనే మనకి ఇక్కడ అల్లాహ్ తఆలా వారి యొక్క ఫజిలత్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి పుట్టుక, వంశము, జాతి అనేది అల్లాహ్ తఆలా వద్ద ముఖ్యం కాదు. అల్లాహ్ యొక్క తక్కువ, అల్లాహ్కి ఎవరు భయపడుతున్నారు మరియు ఎవరు మంచి పనులు చేస్తున్నారు, ఎవరు ధర్మాన్ని బాగా అవగాహన చేసుకుంటున్నారు, వీరు అల్లాహ్ తఆలా దృష్టిలో ఉత్తములు. అల్లాహ్ ప్రజలందరిలో కల్లా వీరే శ్రేష్ఠులు, ఆదరణీయులు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివరించడం జరిగింది. ఇందులో మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, ప్రజల్లో ఉత్తముడు ఎవరు అంటే అల్లాహకు భయపడేవాడే, ఇందులో నిస్సందేహంగా ఎటువంటి సందేహం లేదు. ఇది మనిషి తనంతట తాను అలవర్చుకోవాలి, తెచ్చుకోవాల్సినటువంటి క్వాలిటీ. రెండవ ఉత్తముడు ఎవరు ఉంటారంటే ఇది అల్లాహ్ తాలా నుండి ప్రసాదించబడినటువంటి వారు. వారు ఎవరు అంటే ప్రవక్తలు. ఎందుకంటే ప్రవక్త పదవిని నువ్వు ఏం చేసి కూడా సంపాదించలేవు, అది అల్లాహ్ తాలా అనుగ్రహించేది. కాబట్టి అందులో కూడా ఉత్తములు ఒకరిని మించి ఒకరు ఉంటారు. ఇక మూడవది, ఏదైతే మనం ఉత్తమ తత్వం లేదా విశిష్టత, శ్రేష్టత, ఆదరణీయత, గౌరవం అనేది పుట్టుక కారణంగా, వంశం కారణంగా, హోదా కారణంగా, జాతి కారణంగా, తెగ కారణంగా ఏదైతే భావిస్తూ ఉంటామో అవి బహుశా మీకు భూమిలో ఉండొచ్చు. కానీ అల్లాహ్ తాలా వద్ద మాత్రం అల్లాహ్ ఏమంటున్నాడంటే అవన్నీ కూడా మీకు ఇస్లాంలో ఉంటాయి, కాకపోతే మీరు ఫఖీ అయి ఉండాలి, ధర్మావగాహన చేసుకునేటువంటి వాళ్ళు అయి ఉండాలి. ఎప్పుడైతే ధర్మాన్ని సక్రమంగా అవగాహన చేసుకున్నాడో అప్పుడు అవి వాటంతటవే తొలగిపోతాయి అతని నుంచి. తను స్వయంగా అల్లాహకు భయపడేవాడై ఉంటాడు తప్ప తన జాతి గురించి కానీ, వంశం గురించి కానీ, తెగ గురించి కానీ, హోదా గురించి కానీ అతను ఏమాత్రం కూడా పట్టించుకోడు. కాబట్టి అల్లాహ్ తఆలాతో దువా చేస్తున్నాను, అల్లాహ్ తఆలా మనందరికీ అల్లాహ్ తఆలాకు భయపడేటువంటి సద్భాగ్యాన్ని, సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఈ హదీస్ మనకు బుఖారీ ముస్లింలో ఉంది, ముత్తఫకున్ అలై హదీస్.